దేవుడు తగిన సమయమందు హెచ్చించున్నట్లు. ఆయన ఆశీర్వాదం నీ మీదకి రావడానికి, ఆయన గౌరవం, ఆయన గొప్పతనం మన కుటుంబం మీదకి రావడానికి నీ సమయం కాదు, దేవుని సమయం ఉంది. ఈ విషయం చాలామందికి తెలియక దీవించబడడానికి దేవుని సమయం వచ్చే లోపే వికెట్ అయిపోతున్నారు. దేవుని సమయం వచ్చే లోపే పక్కకి వెళ్ళిపోతున్నారు. దీవెన నొందడానికి దేవుని సమయం వచ్చే లోపే విసుగు చెందిపోతున్నారు, ప్రార్థన వదిలిపెట్టేస్తున్నారు, దేవుని సన్నిధిని వదిలిపెట్టేస్తున్నారు. మనం దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, దేవుడు నిన్ను దీవించడానికి మంచి ఆలోచన కలిగి ఉన్నాడు, కానీ ఆయన తన సమయములో నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మ్యారేజ్లో యేసు ప్రభు కూడా వెళ్ళాడు. అనేక మంది వచ్చారు. 1000 మందిని పిలుచుకుంటే 5,000 మంది వచ్చారు. మీరు పెట్టుకున్న పెళ్లిలో కూడా 1000 మందిని పిలుచుకుంటే 5,000 మంది వచ్చారనుకో, మీ పరిస్థితి ఏంటి? ఏమనుకుంటారు అప్పుడు? పానీలు ఒత్తి వచ్చారనుకుంటారా? వీళ్ళేంట్రా నాయన మింగాలేము కక్కాలేము అన్నట్టు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అంతమంది ఎందుకు వచ్చారా అంటే అక్కడికి యేసు ప్రభు వస్తున్నాడని తెలిసిపోయిందంట. మమ్మీ మ్యారేజ్కి వెళ్తున్నాం కానీ మనల్ని పిలవలేదు కదా మమ్మీ అని అంటే, రేయ్ నోరు మూసుకో, పిలిచారా పిలవలేదు కాదు అక్కడ మ్యాటర్, యేసు ప్రభు వస్తున్నాడంట పద, ఇట్టగానే ఆయన మనం చూడొచ్చు అన్నట్టుగా వచ్చేసారు. మొత్తానికి ఏమైపోయిందో తెలుసా? బోవ అయిపోయింది. ఈ సంగతి యేసు ప్రభు గారి తల్లి అయినటువంటి మరియ గారి దాకా వచ్చేసింది న్యూస్. ఇంకా పబ్లిక్లోకి వెళ్ళా, వచ్చిన వాళ్ళకి వెళ్ళా, వెళ్తే కుర్చీలేటు కొట్టేసుకునే వాళ్ళేమో మనకు తెలియదు. ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది అనుకోండి, ఏం చేయగలం మనం? ఇప్పుడు ఏమో అందించే ప్లాన్లు కదా మన ఇవన్నీ. కుర్చీలు వేసి కూర్చోబెట్టి ఆరాంగా తిన్నైనా అనేది కాదు, ఏదన్నా అందించే ప్లాన్. మీరు ఎక్కడోళ్ళు అక్కడే కూర్చోండి, లేచారంటే గందరగోళం అయిపోద్ది. కాబట్టి మన వాళ్ళందరూ లైన్ కట్టి, ఏ రాయ్ సాంబారై మాసం కొర్రై, ఇదిగో ఏ వేసావా అడిగి సాయంత్రం ఇంకో ముక్కే ఎందుకు వచ్చింది, వేసావా సర్లే కానీ ఇచ్చేయి ఇచ్చేయి, ఎక్కడోళ్ళు అక్కడే కూర్చోండి, వచ్చేస్తుంది మీకు వేడివేడిగా అని అంటున్నారు కదా. అక్కడ అయిపోయింది, అది ఇత్తగా అయిపోయింది. లేదు, ఇప్పుడు అయిపోయిందని కూర్చున్న వాళ్ళకి తెలిసిందనుకో, ఈ పక్కనోటి ప్లేట్ లాగేసుకుంటాడు వీడు. ఎందుకంటే అసలే ఆకలిగా ఉన్నాను నేను, నువ్వు ఇప్పుడు తినపోతే ఏమైంది, ఇంటికి వెళ్ళి తినంటాడు వీడు. కాబట్టి ఇంకా పబ్లిక్లోకి వెళ్ళా వచ్చిన వాళ్ళకి. అందరూ ఆరాంగా తినేవాళ్ళు తింటుంటే వెనకాల నుంచున్న వాళ్ళు ఆ వెనకాల నుంచుని తినరా తొందరగా అన్నట్టుగా వాళ్ళు చూస్తున్నారు. ఈ కుర్చీ నాది, ఈ కుర్చీ నాది, ఈ కుర్చీ నాది, ఇదిగో ఈ బారు బారు నాదే, ఎందుకు నువ్వు ఒకడవేగా మా పాస్టర్ గారు ఆపమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆమె పరుగు పరుగున పరుగు పరుగున ఎక్కడికి వచ్చింది అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? యేసు ప్రభు దగ్గరికి. ఆయన కూడా ఉన్నాడు ఒక చోట. అక్కడికి వచ్చి అంటది, అయ్యా ద్రాక్షారసం అయిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలేమో అనేక మంది ఉండిపోయారు తినాల్సిన వాళ్ళు, వారికి పెట్టడానికి ఆహారం లేదు, ఆహారం లేదు. అమ్మ పెళ్ళి ఎవరిది? వాళ్ళది. పెళ్ళి కొడుకుడికి ఎక్కడున్నాడు? అదిగో ఆ స్టేజ్ మీద ఉన్న ఆడికి తెలియదు, ఇంకా ఆడికి తెలితే ఆడి గుండె అయిపోద్ది. ఎందుకు? బోళ్ళు ఎంతమంది ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు. ఫ్రెండ్స్ని, మమ్మీ ఫ్రెండ్స్ని పిలిచా, ఏలూరు నుంచి వస్తున్నారు, బెజవాడ నుంచి వస్తున్నారు, గుంటూరు నుంచి వస్తున్నారు. ఓరయ్యా వచ్చిన వాళ్ళందరికీ నీ ఫ్రెండ్స్కే సరిపోయేటట్టుందరా, బంధువులకి ఏడదిరా పెట్టేది? కాదు, నా ఫ్రెండ్స్ బోళ్ళ మంది ఉన్నారుండు, వస్తారుండు. ఫ్రెండ్స్ అందరు తినాల్సిన వాళ్ళు ఉన్నారు అక్కడ. ఆయనకి తెలియదు ఇంకా పెళ్ళికొడుక్కి. పెళ్లి కూతురికి ఆయన్ని చూసుకోవడమే సరిపోతుంది. ఇక ఉందా లేదా, తింటున్నారా ఏమండి ఉంటుందా? ఎందుకంటే గట్టిగా చూసుకునేది ఆ రోజే. ఇక ఆ తర్వాత నుంచి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది సంగతి. అప్పుడు యేసు ప్రభు దగ్గరికి మరీ తల్లి వెళ్ళి అంటారు ఇలా, అయ్యా భోజనం అయిపోయింది, పెళ్ళోళ్ళు వాళ్ళు, నేను ఇక్కడికి వచ్చా పార్టిసిపేట్ చేయడానికి, అలాంటిది అయిపోయిందని నాతో చెప్తారేంటి? ఏమండి, ఇప్పుడు మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ పెట్టుకున్నారండి, మీరు నన్ను పిలిచారు. ఎందుకు పిలుస్తారు? నాలుగు మాటలు చెప్పి ఈ రాత్రి ఇదిగో మా తల్లి ఎస్తేరమ్మ గారు ఈ రాత్రికి కూటం పెట్టుకుంటుంది ఇంటి దగ్గర. దేవునికి స్తోత్రం. ఎందుకు పిలుస్తారు నన్ను అక్కడికి? దేవుని మాటలు అందించి మా క్షేమం కోసం, వచ్చిన వాళ్ళ క్షేమం కోసం ప్రార్థన చేయడానికి పిలుస్తారు. నేను వస్తాను. భోజనాలు అయిపోయినాయి అనుకో, అయ్యగారు భోజనాలు అయిపోయాయి నా దగ్గరకు వచ్చారనుకో, మామూలుగా ఆలోచించండి. అయ్యగారు ఏం చేయమంటావయ్యా, మేము 100 మందికి చేసాం, 200 మంది వచ్చారు, నువ్వేం వాక్యం బాగా చెప్తావని వాళ్ళు వాళ్ళే చెప్పేసుకుని వచ్చేసేసారు. మరి భోజనాలు అయిపోయినాయి, ఏం చేయమంటా అని నన్ను అడిగారు అనుకో, అసలే అప్పుడు దాకా చెప్పి చెప్పి ఉంటా వాక్యం తోతూ పడిపోయేలాగా, ఇక ఆ మాట చెప్పగానే పడిపోతాను నేనైతే. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఆ ఇంటి యజమానుడు ఎవరో ఆయన దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఇంటి యజమానురాల దగ్గరికి వెళ్ళి, అమ్మా మరి పరిస్థితి ఇలా ఉంది, తినాల్సిన వాళ్ళు ఉన్నారు, ఏం చేద్దామంటారు అని చెప్పి ఆర్కేఎంఎస్లో ఏమన్నా ఆర్డర్ ఇద్దామా, ఈలోపు మా ఉదయ్ గారు వచ్చేస్తాడే. అక్కర్లేదు అయ్య గారండి, కేజీఎన్లో మనం చెప్తే నేను ఒక్క ఫోన్ చేస్తే చాలు వాళ్ళు కట్టేస్తారంటాడు మావాడు. దేవునికి స్తోత్రం. అలా అడిగి ఏం చేయాలో అడగాలి. కానీ వీళ్ళు ఎక్కడికి వచ్చారు? యేసు ప్రభు దగ్గరికి వస్తే ఈయనేమనాలి? నువ్వు నా దగ్గరికి వచ్చావేంటి, వెళ్ళి అవతలకి వెళ్ళు అనలేదేంటో ఆయన. దేవునికి స్తోత్రం. సమస్య సాల్వ్ చేయడానికి వాళ్ళ ఇంటి యజమానుల దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని చెప్పాల్సింది పోయి ఈయన దగ్గరికి వచ్చారంటే ఇక్కడ విషయం ఏంటో తెలుసా? ఇంటి యజమానులు కూడా చేతులు ఎత్తేశారు. ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు అప్పుడప్పుడు అంటే ఎంతైనా ఆర్డర్ ఇస్తారు, కూడని పరిస్థితి. ఇక ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో నెత్తినోరు బాదుకుంటూ ఉండగా ఈ మరియమ్మ గారు చెప్పారు ఏమనంటే, ఒక్కసారి ఈ విషయాన్ని నేను యేసు ప్రభుతో చెప్తా, మీరు కొంచెం ఆగండి, కంగారు పడమాకండి అని యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా తినాల్సిన వాళ్ళు ఉన్నారు కానీ ఆహారం అయిపోయింది అని చెప్పింది. అప్పుడు యేసు ప్రభు వాడిన అద్భుతమైన మాట ఏంటమ్మా? అమ్మా
నాతో నీకేమి పని?
నాతో నీకేం పని?
నా సమయం ఇంకనూ రాలేదని.
అదిగో ఆ మాట పట్టుకోండి, నా సమయం ఇంకను రాలేదనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆవిడ పరుగు పరుగున వచ్చి విషయాన్ని చెప్పింది, అయ్యా అయిపోయింది కంతా, ఊరు చేస్తున్నారు, మొత్తం కొండల మీద పడిపోతున్నారు, ఇక పరిస్థితి ఇది, ఏం చేయాలి? అప్పుడు ఆయన అంటున్నాడు, నా సమయం ఇంకా అంటే ఇక్కడ మనకు ఒక విషయం అర్థం అవ్వాలి. ఏంటంటే దేవుడు ఏం చెయ్యాలన్నా ఆయనకు ఒక సమయం ఉంటుంది. అయిపోయిన ఆహారాన్ని అక్కడ ఇవ్వడానికైనా, ఆకలితో ఉన్నటువంటి వారిని తృప్తిపరచడానికైనా, పేదరికంలో ఉన్నటువంటి వారిని ఆశీర్వదించడానికైనా, రోగగ్రస్తులకు ఆరోగ్యాన్ని అనుగ్రహించడానికైనా, రక్షణ లేని వారికి రక్షణనివ్వడానికైనా, దారిద్రతలో కుమిలిపోతున్నటువంటి నీ కుటుంబానికి సమాధానమునివ్వడానికైనా ఆయనకంటూ ఒక సమయం ఉంటుంది.
అది మ్యాటర్. ఆయన ఎంత చక్కగా చెప్తా, అమ్మా నా సమయం ఇంకా రాలా. ఆయన ఆ మాట అన్నాడు అని అంటే ఆయన అక్కడ తన పనిని జరిగించడానికి, లోటుని పూడ్చడానికి, ఆహార లేమిని తీసివేయడానికి, సంతృప్తిని అందించడానికి ఆల్రెడీ ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడనేగా అర్థం. దేవునికి స్తోత్రం. నా సమయం ఇంకా రాలా అనేటటువంటి మాట ఎప్పుడైతే మరియమ్మ తల్లి చెవులో పడిందో ఆవిడకు ఒక ధైర్యం వచ్చేసింది. ఏంటో తెలుసా? ఓకే, ఇప్పుడు రాకపోవచ్చు, ఆయన సమయం ఖచ్చితంగా వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క వివాహానికి వచ్చినటువంటి వారి జీవిత విషయాలలో వారికి ఆహారము అందించేటటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో ఖచ్చితంగా దేవుని సమయం వస్తుంది అని పక్కనే ఉన్న పరిచారకులను చూసి ఏమందండి? ఆయన మీతో చెప్పునది చేయుడి. ఈ మాట చెప్తారా? ఆయన మీతో చెప్పునది చేయుడి అనండి. కాస్త గట్టిగా చెప్పండి. ఏమండి ఒక మాట తెలుసా? ఈ ఒక్క మాట మీ గుండెల్లో పెట్టుకోండి. ఆమేన్. ఆయన ఏం చెప్తున్నాడో అది చేద్దాం బిడ్డలారా అని మీ బిడ్డలతో చెప్పు. తల్లిదండ్రులు గుండె జారిపోతుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో కుటుంబాల్లో వివిధ రకమైన మలుపులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి మలుపులు తిరిగేటటువంటి సందర్భాల్లో గుండె జారిపోయిన పరిస్థితులు మామూలు కాదు. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు.
ఆప్తులైన వారే హాని చేయజోసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయజోసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే యేసయ్యా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే, సాయము తీర్చే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. కష్టకాలం ముందు గుండె జారిపోయిన పరిస్థితుల్లో ఉన్న మీ అమ్మతో ఈ మాట చెప్పు, మీ నాన్నతో ఈ మాట చెప్పు. పిల్లలారా మీరు వినండి. నానా, యేసయ్య అనుకున్నాడు, ఆయన చెప్పింది చేద్దాం, ఆయన చెప్పింది చేద్దాం. మా యేసయ్య అనుకున్నాడు, ఆయన చెప్పింది చేద్దాం. పరిస్థితులు తారుమారు అయిపోతూ ఉన్నప్పుడు బిడ్డల జీవితాల్లో రకరకాల రకరకాల ఇబ్బందులు, శోధనలు గుండా బిడ్డలు పయనించాల్సి వస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులుగా నువ్వు చెప్పాల్సిందేంటో తెలుసా? నానా, యేసయ్య మనతో ఉన్నాడు, ఆయన చెప్పింది చేద్దాం. నీ భర్తతో, అయ్యా యేసయ్య మనతో ఉన్నాడు, ఆయన చెప్పింది చేద్దాం. గుండె జారిపోయేటటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళినా ఆయన మీతో చెప్పునది చేయుడి. హల్లెలూయా. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? గట్టిగా చెప్పరా. మరియా. ఎవరితో చెప్తున్నారు? పరిచారకులతో. దేవునికి స్తోత్రం.
ఎప్పుడైతే ఈ మాట యేసు ప్రభు విన్నాడో వెంటనే అక్కడున్నటువంటి 6 రాతి బాణల్ని చూసి వాటిని అంచుల మట్టుకు నీళ్లతో నింపమని, వింటున్నారండి? అంచుల మట్టుకు నీళ్లతో వాటిని నింపమని ఆ నీళ్లను ముంచి వచ్చినటువంటి వారందరికీ వడ్డించమన్నాడు ఆయన. వాటిల్లో నింపింది నీళ్లే కానీ అవి ఎలా మార్చబడ్డాయి అని అంటే ద్రాక్షారసంగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం. తరగని సమృద్ధి అక్కడ అనుగ్రహించబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇకపోతే మనం ఆలోచించుకునే మన మనసు పెట్టవలసిన విషయం ఏందయ్యా అంటే, ఆయన సమయం ఉంది. అక్కడ నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడడానికి ఆయన సమయం ఉంది. నీ కుటుంబంలో నుండి శాపం పోవడానికి ఆయన సమయం ఉంది. నీ శరీరంలో నుండి రోగం తగ్గడానికి ఆయన సమయం ఉంది. నిజం. నీకు ఆశీర్వాదం రావడానికి, సమృద్ధిని అనుభవించడానికి, తరగని ఆశీర్వాదాన్ని సమృద్ధిని నువ్వు పొందుకోవడానికి చెప్పండి చెప్పండి, ఆయన సమయమున్నది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. ఎప్పుడు హెచ్చిస్తాడంట? ఆయన సమయములో హెచ్చిస్తాడంట. ప్రాబ్లం ఏంటో తెలుసా? ఇదే. భక్తి పుంగవులకు ప్రాబ్లం ఇదే. ఏందయ్యా ప్రాబ్లం అనంటే, దేవుడు దీవించాలి నా సమయంలో, దేవుడు ఆశీర్వదించాలి నేను అనుకున్నప్పుడు, దేవుడు నాకు ఫలాన్ని దువ్వాలి నేను ఇట్లా అనుకోగానే కళ్ళు మూసుకుని మనసులో అనుకుంటాను, వెళ్ళి పాస్టర్ గారు కూడా సిల్లర్ మార్చి సందా ఇచ్చి ప్రార్థన చేయించుకుంటాను. అది అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతే అంటుంది ఒక తల్లి, అయ్యా కోడి మాంసం వేసి మీకు అన్నం పెట్టుకుంటాం అంది. అమ్మ నాకు తెలియదు అసలు కోడి మాంసం ముఖం, దేవుని మహాకృపను బట్టి అసలు అది తినటం కూడా మానేశాను. ఎందుకు మానేసేవయ్యా అంటే అంత తిన్నా. వెళ్ళిన చట్టాలు అదేగా. అయ్యా చెప్పండి, మటన్ వండమంటారా, చేపలు వండాలా, పీతలు వండాలా? నా తలకాయ ఉండు. సింపుల్గా ఏం చెప్తానో తెలుసా? అంత పప్పుచారు, ఏదన్నా వండగలిగితే అంత బీరకాయ అంటే. జోక్ చేయమండి పాస్టర్ గారు. ఓరయ్యా నేను తినే పాస్టర్ని కాదురా. దేవునికి స్తోత్రం.
ఈయన అంటాడు, డాడీ నీకు చెప్తే చెప్పేయాలి, మరి మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు పప్పుచారు బీరకాయో పెరుక్కోరు అంటున్నావు, కాస్త మరి తినగలిగినా నేను ఇది చెప్పినా ఇది వండుతారు, దీంతోపాటు అది వండుతారు లేరా, నువ్వు కంగారు పడమాక అని అక్కడికి వెళ్ళి చూసేసరికి మొత్తానికి మన వాళ్ళ కళ్ళు మెరుస్తూ ఉంటాయి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రాబ్లం ఏంటో తెలుసా? నేను అనుకున్నప్పుడు నాకు జరగాలి. పిలిచింది ఒక తల్లి, ప్రార్థన చేయమంది. చేసే ముందు చెప్పింది, అయ్యా నేను ఒకటి అనుకుంటున్నాను, అది కనుక సజావుగా అయిపోతే నీకు దక్షిణ భాగ్యం వేసుకుని. నాకు ఎక్కడో కొట్టింది డౌటు. నేను అన్నాను, అమ్మ ఏమనుకుంటున్నారు? నేను చెప్పనయ్య గారు, నేను అనుకుంటున్నాను. అయితే నేను చేయనమ్మా. నువ్వేమనుకుంటున్నావు నాకేం తెలుసు, నువ్వేమనుకుంటున్నావు నాకేం తెలుసు అంట. అసలు ఇంకో మాట ఏంటంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నీకు జరగదంట అని చెప్పా. ఏమంటే ఏంటంటే ఇది నాకు అర్థం, ఇది లాటరీ టికెటా లేకపోతే నేనైనా మంత్రిగున్నా, ఒక తాడు మంత్రించువయ్యా చేయి కట్టుకుంటా మెడకాయ కట్టుకుంటా అన్నట్టు. దేవునికి స్తోత్రం. అని ఇటువంటి అలవాటు చేస్తున్నారు కదా చాలా చోట, దీనికి అలవాటు అయిపోతున్నారు ప్రజలు. ఇంతకీ ఏంటయ్యా కోరికంటే చేతులు అంట రూపాయి లేదంట, 3 అంతలు స్టేరు కట్టాలంట. సర్లే వెళ్ళరామ్మా, ఇప్పుడు అది కట్టపోతే ఆయన ప్రార్థన చేశాడు కానీ నేను కట్టలేదని నా మీద చెప్తాక నీకు వందనాలు తల్లి, నీలాంటి వాళ్ళు ఇద్దరు తగిలారంటే అయిపోయినట్టే నా పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి ఏం అవ్వమ్మ, ఇదేం లాటరీ టికెట్ కాదు, కష్టపడి పని చేసుకో, దేవుడు నీ కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఏదన్నా ఒక గది కట్టుకో, ఒకేసారి 3 అంతస్తుకి వెళ్ళమాక. ఎందుకు నాకు అర్థం కాదు, పైకి ఎక్కేమన్నా. హల్లెలూయా, యేసు రక్తం జయం. హద్దు పద్దు ఉండదండి. అనుకున్నదల్లా ఏంటంటే, వచ్చిన సమస్యల్లా ఏంటో తెలుసా? దేవుని సమయం కాదు, నా సమయంలో జరిగిపోవాలి మన యొక్క ప్రాబ్లం అది. కానీ దేవుడు తన యొద్దకు వచ్చినటువంటి వారందరి జీవితాల పట్ల ఆయన సమయంలో ఆశీర్వదించడానికి, ఆయన సమయంలో దీవించడానికి, ఆయన సమయంలో ఉన్నతమైన స్థితిలోనికి పెట్టడానికి ఆయన ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ విషయంలో మనం దేవునికి ఒక మంచి భరోసా ఇవ్వాలి. ఏంటో తెలుసా? ప్రభువా, నీ సమయములో నీవు నన్ను హెచ్చించు. ఆమేన్. నీ సమయంలో నీవు నన్ను ఆశీర్వదించు. నీ సమయంలో నీవు నన్ను ఉన్నత స్థితిలోనికి తీసుకెళ్ళు.
నేను నిన్ను తలగా ఉంచెదను అన్నావు కదా, మరి నీవనుకున్నప్పుడు నన్ను ఆ స్థితికి తీసుకెళ్ళు ప్రభువా అని దేవుని సమయానికి మన జీవితాన్ని అప్పజెప్పాలి. చెప్పండి ఒకసారి, దేవుని సమయానికి మన జీవితాన్ని అప్పజెప్పుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా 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 నీ జీవితంలో దేవుని సమయం వచ్చి తీరుతుంది. ఆమేన్. నేను అనుకున్నప్పుడే నాకు జరిగిపోవాలనుకున్నావా, అది మనకు ప్రమాదం, అది మంచిది కాదు. కొన్ని బలహీనతలు కూడా కొన్ని నేను చూసా. మనం పోవాలి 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 అనుకుంటాం, అవి పోవు. ప్రార్థన చేసుకుంటాం బాగాను, కానీ అవి పోవు. కారణం ఏంటో తెలుసా? కొన్నిసార్లు కొన్ని బలహీనతలు మనకి కొన్ని పాఠాలు నేర్పించడానికి వస్తాయి. కొన్ని బలహీనతలు మనకి కొంత దేవునికి దగ్గర చేయడానికి వస్తాయి. కొన్ని ఇబ్బందులు మనకి ఎందుకు వస్తాయ్యా అంటే, మనం కొన్ని వదిలిపెట్టలేకపోతున్నాం కదా, మనం కొన్ని విడిచి దేవుని దగ్గరికి రాలేకపోతున్నాం కదా, వాటన్నిటిని కూడా విడిచిపెట్టుకోవడానికి సహాయం చేయడానికి వస్తాయి. ఏంటి? బలహీనతలు, శ్రమలు మారువేషములో ఉన్న ఆశీర్వాదాలంట ఒక భక్తుడు చెప్పాడు. ఏంటి? శ్రమలు కానివ్వండి, శోధనలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, నువ్వు గనక దేవుని లైన్లో ఉన్నావనుకో, నీకు ఏ శ్రమ వచ్చినా సరే అది నీకు మారు వేషములో ఉన్న దీవెనే. ఈ శ్రమ నన్ను ఏం చేస్తుందో నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఆ శ్రమ నీకేదో అనుభవాన్ని నేర్పించడానికి వచ్చింది. అనుభవాల పాఠము కోసం నిన్ను అప్పగించాడు, పొందే ప్రతి గాయం రూపుమాపిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. హల్లెలూయా. ఒక అనుభవాల పాఠం కోసం నిన్ను ఆయన అప్పగించాడు కాబట్టి కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని పోతాయి. అలా ప్రార్థన చేయగానే పోతాయి, కానీ కొన్ని పోవు. ఎందుకు పోలేదు అని అంటే, పోయే ముందు నీకు ఒక అనుభవాన్ని నేర్పించి పోదామని ఉందంట. పోయే ముందు నిన్ను కాస్త దేవునికి దగ్గర చేసి పోదామని ఉందంట.
అర్థమవుతుందా? ఇనప ముక్కలో నుండి కంసాలి కొన్ని పనిముట్లను చేస్తాడు. కత్తుల్ని, చాకుల్ని, గొడ్డల్ని ఇలాంటి చేస్తాడు. ఆ ఇనప ముక్కని కాల్చకుండా పనవుద్దా? కాల్చినప్పుడే ఎటు వంపితే అటు వంగుద్ది. దేవునికి స్తోత్రం. అలాగే ఈ శ్రమలు, శోధనలు, బలహీనతలు, ఇబ్బందులు అనేవి మనల్ని కొన్ని కాలుస్తూ ఉంటే, ఆహా ఆయన ఎటు వంచుతుంటే అది నేను వంగట్లేదు మాట, అందుకే ఇది నాకు వచ్చింది కాబోలు అని కూడా అనుకోవాలి మనం. అంతేగాని ఏంటి ఇది పోవట్లేదు, మాయదారి ముదరష్టపదే అనుకోమాక. కొన్ని పోతాయి అట్లాగే, కానీ కొన్ని ఏం చేస్తాయి అంటే నీ కొన్ని పాఠాలను నేర్పించడానికి ఉంటాయి. ఉన్న వాటిని చూసి జీవితంలో ఎప్పటికీ పోదనుకోమాక. మళ్ళీ ఉన్న సమస్యలను చూసి, ఉన్న ఇబ్బందులను చూసి, ఉన్న బలహీనతలను చూసి, అర్థమైందా, ఉన్న కష్టాలను చూసి ఇక నా జీవితంలో ఎప్పటికీ దీని నుంచి విడుదల రాదు అని మాత్రం అనుకోవద్దు. మరి ఏమనుకోవాలి? దీన్ని తీసేయడానికి దేవునికి తగిన సమయం ఉంది. హల్లెలూయా. జాబ్ రావట్లేదు మమ్మీ అన్నాడు అనుకో మీ అబ్బాయి, ఒరే పిచ్చోడా, తగిన సమయం ఉందిరా అని చెప్పు. నీ ప్రయత్నం మాత్రం ఆపమాకరా అని చెప్పు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నా దేవుడు చెప్పాడు, తగిన సమయంలో హెచ్చిస్తాడంట. ఆ తగిన సమయం ఏ సమయం అయ్యా అంటే ఆయన సమయమంట. దేవునికి స్తోత్రం.